అంత కోపం ఎందుకు భట్టన్న, మిడిసిపడకండి అంటూ కేటీ రామారావు, మాజీ మంత్రి KTR అనడం సంచలనంగా మారింది. వార్తలు అయితే వస్తున్నాయి. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. ఎండ్ వరకు చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. వాట్సాప్ ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. తెలంగాణ అసెంబ్లీలో మొదలైన మొదటి వారంలో ఇరు వర్గాల మధ్య మాటల యుద్ధం చోటు చేసుకుంది. ఎమ్మెల్యే KTR మాట్లాడుతూ ఉన్న మాట అంటే ఉలిక్కెందుకు పడుతున్నారు అంటూ కాంగ్రెస్ నేతల్లో కవ్వించారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఏం జరిగిందో మాట్లాడకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గురించి ఎందుకు మాట్లాడుతున్నారని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మండిపడ్డారు. దీనిపైన KTR స్పందిస్తూ కేవలం ఒకటి పాయింట్ ఏడు సున్నా మందికి ఎక్కువ అభ్యర్థులు గెలిచినంత మాత్రాన మిడిసిపడకండి, అంత కోపం ఎందుకు భట్టన్న అంటూ సెటైర్ వేశారు. ఆ తర్వాత సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ మంచి చెడుల గురించి మాట్లాడమంటే ఏం అచ్చొచ్చినట్లు ఆంబోతులా ఇలాగే ఉంటావా అంటే కుదరదంటూ అమర్యాదగా మాట్లాడడం చర్చనీయాంశంగా మారింది. ఇక తెలంగాణ రాష్ట్రంలో మరోసారి హాట్ టాపిక్ అయితే మారింది. అసెంబ్లీ చర్చలు అయితే ప్రారంభమవుతున్న వేళ.